కనకమన భూషణంబులు ఇనుమన శస్త్రాధికంబులిత్తడియనినన్ కనుగొన పాత్రలు గనుపడు తనువన ఆ అవయవములన్నీ తగదొంతియని నా కుండలు భూత తతి జగత్తని నా వినిమిట్లు ఎరుకన్నా వివరించ తత్వాలు మనసందు గట్టిగా మరువకుమి మాట తగదొంతి అని నా కుండలు భూత తతి జగత్తని నా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధనందు 19వ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో మూలము లేనటువంటి ఈ ఎరుక లేదా శరీరం అనబడేటువంటి మాయ ఎలా ఏర్పడుతున్నదో శిష్యునకు దృఢం చేశారు. ఈ అన్నమే శుక్లమవుతున్నదని, రసము రక్తమగుచూ ఉన్నదని, ఇవి కలిసినప్పుడు ఏమవుతుంది? ఈ మేను అనబడేటువంటిది దానిలో ఎప్పుడైతే ఈ ఎరుక కలిగినదో, అంటే జీవుడు కలిగాడో, అదే మాయ అని, అదే నేను అని, అది మూలము లేనిదని. కానీ నీవు దానిని నమ్మి ఉన్నావు. ఉండబడేటువంటి పరిపూర్ణాన్ని ఉండ చూసినట్టయితే ఈ గుర్తు అనేది లేనిదవుతున్నది. ఈ మాయ అనేది లేనిదని ఎరిగినట్లయితే గురుముఖత చాలు అని చెప్పి దీనిలో ఎరుకనగా ఎలాంటిదో తెలియజేస్తున్నారు. నాయన శిష్య, కనకమన భూషణంబులు ఇనుమన శస్త్రాధికంబులిత్తడియని నన్గనుగొన పాత్రలు గనుబడు తనువన నవయవములన్నీ తగదుంతియని నా కుండలు భూత తతి జగత్తని నా శిష్య. ఒక విషయాన్ని శ్రద్ధగా గంభీరంగా ఆలకించి దృఢం చేసుకున్నాయన. ఎలా అంటే జగత్తు అనగా ఈ జనించి గతించేటువంటి జగత్తు ఏదైతే ఉన్నదో ఇది భూతతది, భూత సమూహం. ఆకాశ వాయు అగ్ని జల పృథ్వులనేటువంటి భూత సమ్మిళితమే ఈ జగత్. ఇది జనిస్తూ ఉన్నది, గతిస్తూ ఉన్నది. దీని యొక్క లక్షణం నాయన అది. ఎలా అంటే కనకము అంటే భూషణాలే కదా, బంగారము అంటే ఆభరణాలే, ఆభరణాలే బంగారం. ప్రత్యేకత ఏమీ లేదక్కడ. అలానే ఇనుము అంటే ఆ లోహంతో ఏం చేస్తారు? ఈ బాణములు కానీ బరిసెలు కానీ శస్త్రములన్నీ కూడా దానికి మూల వస్తువు ఏదై ఉన్నది? ఇనుమే. అదే కదా శస్త్రములు కానీ ఇవన్నీ కూడా దాని ద్వారా అయినటువంటివి. సరే, ఇక ఇత్తడి అనే లోహం ఉన్నది. అంటే ఇత్తడిని కనుగొన్నట్లయితే అది దేనిగా కనిపిస్తుంది? పాత్రల రూపంగా కనిపిస్తుంది. మనం నిత్యం గృహ అవసరాల్లో ఉపయోగించుకునేటువంటి పాత్రలు ఇనుముతో తయారు చేసినటువంటివి. తదుపరి ఇటీవలైతే మిగిలినటువంటి లోహములు వచ్చినవి, కానీ ఒకప్పుడు ఈ ఇత్తడి పాత్రలు, రాగి పాత్రలే ఉపయోగించేవారు. ఇత్తడి అంటే పాత్రలే. ఇక ఈ దేహము అనబడేటువంటిది దేన్ని దేహం అంటున్నాం? అవయవ కూర్పుని దేహం అంటున్నాం. శిరస్సు నుంచి ఈ మనకు ఉండబడేటువంటి చరణముల వరకు మధ్యలో ఉండబడేటువంటి ప్రతి అవయవముకు పేరు ఉన్నది. వీటన్నిటినీ కలిసి ఏమంటున్నాం? తనువు అంటున్నాం, శరీరము అంటున్నాం. విడివిడిగా అన్నిటికీ అన్ని పేర్లు ఉన్నవి నాయన. ఇక దొంతి అనినా, దొంతి అంటే ఇంతగనుపు పూర్వకాలంలో అందరి దగ్గర ఈ దొంతులు అనబడేటువంటి పేర్పు ఉండేది. అంటే పెద్దగా ఉండబడేటువంటి మట్టి పాత్ర ఏదైతే ఉన్నదో అది క్రింద, దానికన్నా చిన్నది దానిపైన అలా అమర్చేవారు, నిలువున అమర్చేవారు. అంటే దొంతి అంటే ఏంది? కుండలే, మన్ను పాత్రలే దొంతి అంటే. చెప్పాను కదా, భూతతతే జగత్, ఈ పంచభూతముల యొక్క మిళితమే జగత్. ఎందుకు చెప్తున్నానంటే శిష్య, వినుమట్ల ఎరుకన్నా వివరించ తత్వాలు.
ఆ విధంగా విను. ఏ విధముగా వినాలి? భూషణములంటే కనకమని, శస్త్రాధికములంటే ఇనుమని, పాత్రలంటే ఇత్తడని, తనువంటే అవయవములని, దొంతి అనగా కుండలని, భూతతతి అంటే జగత్తని ఏ విధముగా తెలుసుకున్నావో తద్విధానంగా ఎరుకంటే ఏంది? వివరింత తత్వాలు. ఈ 25 తత్వములే శిష్య ఎరుక. ఇవన్నీ ఎరుకే. జ్ఞానమన్నా ఎరుకే, మనసన్నా ఎరుకే, బుద్ధి అన్నా చిత్తమన్నా అహంకారమన్నా ఎరుకే శిష్య. అలానే ప్రాణేంద్రియములు ఎరుకే, జ్ఞానేంద్రియ పంచకము ఎరుకే, తన్మాత్ర పంచకము ఎరుకే, కర్మేంద్రియములు ఎరుకే శిష్య. ఈ తత్వాలన్నీ కూడా వివరించినట్లయితే ఏమైంది? ఎరుకే అయినది ప్రతితత్వము కూడా. దీనిని మనుసందు గట్టిగా మరువాకు. ఈ మాట మరవకు శిష్య. ఇది గురు మాట నాయన, గురువాక్యం నాయన. ఇది గట్టిగా దృఢం చేసుకో. ఎరుకంటే ఏదో కాదు, నీ మనసే ఎరుక, నీవు గ్రహించే శబ్దమే ఎరుక, నీ శ్రోత్రమే ఎరుక, నీ యొక్క వాక్కు ఎరుకే. ఈ 25 తత్వములలో ప్రతి తత్వము ఎరుకే శిష్య. నీవు ఓటితో ఎరగబడేటువంటిది ఏదైతే ఉన్నదో సర్వస్వము కూడా ఎరుకే. ఏ విధముగా? నేను పైన చెప్పిన తెరంగుగా. బంగారమనగా భూషణములని, ఇనుమనగా శస్త్రములని, ఇత్తడి అనగా పాత్రలని, తనువనగా అవయవములని, దొంతి అనగా కుండలని, భూతతతి అనగా జగత్తని ఏ విధముగా తెలియజేశానో తద్విధానంగానే ఎరుకనగా తత్వాలని మనసులో గట్టిగా మరువకు నాయన నా మాట. తగదొంతి అని నా కుండలు, భూతతతి జగత్తని నా అని కృష్ణప్రభు దేశికేంద్రులు వారు 153వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.